Bhavana, consultant neurologist at Bhavana Neuro Speciality Care. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా మరియు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ డిజీనెస్, తల తిరగటం గురించి తెలుసుకుందాము. సో తల తిరుగుతుంది అని చెప్పి మన క్లినిక్కి చాలామంది పేషెంట్స్ వస్తుంటారండి. సో తల తిరగటంకి కామన్ కాజెస్ ఏంటో ఇవాళ తెలుసుకుందాము. సో ఫస్ట్ జనరల్ కాజెస్ అనమాట. అంటే బీపీ డౌన్ అయిపోవటం, లో బ్లడ్ ప్రెషర్, లేకపోతే లో sugar, hypoglycemia, low blood levels, anemia, ఈ త్రీ కామన్ కాజెస్ అండి. నెక్స్ట్ న్యూరలాజికల్ కాజెస్ అనమాట. ఈ న్యూరలాజికల్ కాజెస్ వచ్చి వెస్టిబులర్ మైగ్రేన్, ఈ మైగ్రేన్లో ఒక వేరియంట్ అనమాట ఇది. వర్టిబ్రో బెసిలార్ ఇన్సఫిషియన్సీ ఒకటి, సెరిబెల్లార్ స్ట్రోక్ ఒకటి, diabetic peripheral neuropathy, last but not least వచ్చి ఇయర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనమాట. సో దీంట్లో మెయిన్గా మనం చూసే కామన్ కాజెస్ వచ్చి B P P V, benign paroxysmal positional vertigo and Meniere's disease. So ఇలా తల తిరుగుతుంది అనిపించినప్పుడు మనం పక్కన వాళ్ళ హెల్ప్తో ఫస్ట్ స్టెబిలైజ్ అవ్వి తర్వాత యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఒక న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ అయితే చాలా మంచిదండి. ఎందుకు అంటే early treatment and early diagnosis makes a lot of difference. Hope this video is helpful to you. Stay active and stay healthy. Thank you.